ప్రత్యేక అవసరాలు వాళ్ళ పిల్లల్ని నేను పాదయాత్రలో కూడా కలుస్తాం జరిగింది వాళ్ళ తల్లిదండ్రులు ప్రత్యేకంగా రాయలసీమలో ఎక్కువ ఉన్నారు వాళ్ళ తల్లితండ్రులు ఆ పిల్లలు తీసుకొచ్చి నాకు జరిగింది ఆదుకోవాలని కూడా ఆనాడు కోరుతం జరిగింది అంటే తండ్రి ప్రేమ చాలా వాళ్ళు ఎంత చూపిస్తారో అందరం చూస్తాం ఆ పిల్లల్ని మోసుకుంటూ వచ్చి కిలోమీటర్లు కిలోమీటర్లు మోసుకుంటూ వచ్చి ప్రభుత్వం ఏర్పాటు చేసిన భవిత స్కూల్స్కి తీసుకెళ్తాం కానివ్వండి వాళ్ళకి కావాల్సిన కేర్ అన్నీ చేస్తాం కానీ అన్ని నేను స్వయంగా చూసాను చూస్తే రాష్ట్రంలో ఆరు వందల డెబ్బై తొమ్మిది భవిత సెంటర్లు అనేవి ఉన్నాయి అధ్యక్ష ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల వయసుకెళ్ళిన పిల్లల్ని ఇక్కడ ఈ సెంటర్కి తీసుకెళ్తాం జరుగుతుంది ప్రత్యేకంగా ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ ఇస్తాం ఎస్కాట్ ఎస్కాట్ అలవెన్స్ ఇస్తాం గర్ల్ చైల్డ్ కి ప్రత్యేకంగా అదనంగా స్టైపెండ్ ఇస్తాం ఇంకా హోమ్ బేస్డ్ ఎడ్యుకేషన్ కూడా అంటే ట్యూషన్ ఆయన పెట్టుకోవాలంటే అదనంగా కూడా ప్రభుత్వం డబ్బులు ఇస్తుంది కానీ నన్నడితే ఇది సరిపోదు ఒక మాటలు నాకు చెప్తే ఇది సరిపోదు ఆల్రెడీ వాళ్ళు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు సమాజంలో అనేక అవమానాలు పడుతున్నారు చదవాలని తప్పన ఆ పిల్లల్లో ఉంటుంది అది అధిగమించుకుని ఎలా వెళ్ళాలి దానిపైన కూడా నేను వాసన చెప్పాలని నెల అయింది నేను మంత్రి అయ్యి నిన్నటితో అయింది వాస్ట్ సబ్జెక్ట్ నేను కూడా అధికారులతో చర్చిస్తున్నాను ఈ వన్ ఇస్ టు టెన్ ఎట్లా సాధ్యమవుతుంది అంటే యూనిట్ ఎట్ట చేయాలి ఇంకా తల్లిదండ్రులు ఈ పిల్లల్ని దూరంగా తీసుకెళ్ళి తీసుకెళ్ళగలుగుతారా లేదా అది ఎట్ట చేయాలనే దానిపైన మేము కూడా చర్చిస్తున్నాం మొన్న కూడా మీరు చూసారు అధ్యక్ష ఐఐటి ఎన్ఐటి స్టూడెంట్స్ వికలాంగులు అంటే వాళ్ళు అనేక అవమానాలు ఎదుర్కొంటారు సమాజంలో అలాంటిది చదవాలన్న పట్టుదలతో చదివి టెక్నికల్ రీజన్ వల్ల ఐఐటి ఎన్ఐటిలో వాళ్ళకి అడ్మిషన్స్ రాలేదు దానికి మేము ఎత్తికి ఎత్తికి పంతొమ్మిది వందల తొంభై రెండు ఒక ప్రత్యేక జియో ఉంటే అది కోట్ చేసి యుద్ధ ప్రాతిపదికంగా జియో ఇస్తే సుమారుగా నలభై ఐదు మంది పిల్లలు ఈరోజు ఐఐటి ఎన్ఐటికి వెళ్ళారు అది ఈ ప్రభుత్వంకున్న చిత్తశుద్ధి ప్రశ్న వచ్చిన తర్వాత ఫోటోలు వీడియోలు కూడా తెప్పించుకున్నా స్పెషల్ కేర్ ఇవ్వాలి అధ్యక్ష పిల్లలకి అంటే ఎలాంటి సందేహం లేదు అంటే వాస్తవంగా శ్రీకాకుళం విజయనగరం వరకు నా పాదయాత్ర వెళ్ళలేదు బట్ రాయలసీమలో దాదాపు ఆరు నియోజకవర్గాలు మినహా అన్ని నియోజకవర్గాల్లో నేను పాదయాత్ర చేశాను ప్రత్యేకంగా రాయలసీమలో ఎక్కువ ఈ సమస్య ఉంది పిల్లల్ని ఆదుకోవాలి తల్లిదండ్రులకు అండగా నిలబడాల్సిన బాధ్యత మన ప్రభుత్వం పైన ఉంటుంది తప్పనిసరిగా దీనిపైన ఒక స్పెషల్ కార్యాచరణ ఏర్పాటు చేస్తాం గతంలోనే చెప్పాను ఒక హండ్రెడ్ డే యాక్షన్ ప్లాన్ వంద రోజులు ఒక యాక్షన్ ప్లాన్ మేము తయారు చేయబోతున్నాం అది సభ్యుల ముందర పెడతా సంఘాలు ముందలు పెడతా ఉపాధ్యాయుల ముందలు పెడతా తర్వాత ప్రజలు ముందలు పెట్టి వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకున్న తర్వాత ఒక వే ఆఫ్ పాలసీన విధానం నేను ప్రజలకు తీసుకెళ్ళిన ఆలోచనలో ఉన్నా అది వచ్చే ఎకడమిక్ ఇయర్ నుంచి అమలు చేయాలనేది మన ప్రభుత్వం లక్ష్యం దాంట్లో భాగంగా అది చాలా సీరియస్గా నేను తీసుకుంటాను అవసరాలు ఉన్నాయి అంటే ఎలాంటి సందేహం లేదు బట్ యూనిట్ ఎట్లా ఏర్పాటు చేయాలో వాస్తవంగా నేను కూడా కొంచెం కన్ఫ్యూజన్లో ఉన్నా గౌరవ సభ్యులందరూ కూడా సూచనలు ఇవ్వండి అంటే వన్ ఇస్ టు టెన్ మెయింటైన్ చేయాలంటే మండల మండల యాజ్ యూనిట్ అయితే దూరం అవుతుంది అదే నాకు అర్థం ఎట్లా చేయాలనేది అందరూ సూచన లేవండి హౌస్ అయిన తర్వాత కూడా దీనిపైన డిస్కస్ చేద్దాం బట్ తప్పనిసరిగా దీనికి ఒక సొల్యూషన్ తీసుకొచ్చే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటాం